రాజకీయాలు అంటే గుర్తొచ్చినప్పుడు రావడం, ఓ నాలుగు సినిమా డైలాగులు చెప్పడం, మళ్ళీ వెళ్ళిపోయి షూటింగులు చేసుకోవడం కాదు. వేళ 2009లో ఓడిపోయినా, 2019లో ఓడిపోయినా, రాజకీయాలు అనేటువంటి 14లో ఓడిపోయినా, రాజకీయాలు అనేటువంటిది గెలుపోటములతో ఏ రోజు కూడా బేరీజ్ వేసుకోవాలి. ఏ రకంగా 10 మందికి ఉపయోగపడగలం అనేటువంటిదే చూసాం మేము. 9 నుంచి 10 ఏళ్ల పాటు అధికారంలో లేకపోయినా కూడా ప్రజాక్షేత్రంలోనే ఉన్నాం. మరి ఈ సోకాళ్ళు పెద్ద మనుషులు ఎవరైతే ఏదైనా ఒక మాట నోట్లోంచి వచ్చేసరికి అత్యంత వల్గర్గా రాజకీయాల్లో మనం మాట్లాడలేనటువంటి భాషలో ట్రోలింగులు చేస్తూ సోషల్ మీడియాలో మాట్లాడేటటువంటి సోకాళ్ళు సైకో ఫ్యాన్స్కి మరి వాళ్ళ నాయకుడు ఏమైపోయాడు, వీళ్ళేమైపోయారు, వీళ్ళు ఓడిపోయినప్పుడు అని చెప్పని అడుగుతాను. పోనీ ఓడిపోయినప్పుడు సరే దేవుడు ఎరుగు, అధికారంలో ఉన్నాం కదా. సింహాచలంలో గోడ పడిపోయి చనిపోతే భక్తులు ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం కారణంగా జరిగినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి అందులో పార్టిసిపేట్ చేసే కార్యక్రమం చేయరు. క్యాబినెట్ మీటింగుల్లో ఉండరు. అసెంబ్లీ జరిగితే అసెంబ్లీలో ఎన్ని రోజులు పార్టిసిపేట్ చేస్తారో మనందరికీ తెలుసు. సుగాలి ప్రీతి అని చెప్పి ఆవేళ ఎలక్షన్ ముందు లబోదిబోమని గుండెలు బాదుకున్నటువంటి వాళ్ళు ఈవేళ వేల మంది సుగాలి ప్రీతిలు, వేల మంది అన్యాయంగా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నటువంటి మహిళల్ని చూస్తే వాళ్ళ పట్ల బాధ్యత ఉండదు. ఈవేళ తెల్లారు లెగిస్తే నేను, అమ్మ, తమ్ముడు ఒక పెద్ద యంత్రాంగాన్ని నడుపుతూ ఎవరికి కష్టం వచ్చిందన్నా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కూడా స్పందించేటటువంటి మనసు ఉన్నటువంటి వ్యక్తులుగా రాజకీయాల్లో ఇవాళ మేము ఉన్నాం. మేము ఎవరి చుట్టూ ప్రదక్షిణలు కొట్టాల్సిన పని లేదు, అంత దీనమైన పరిస్థితుల్లో లేము. జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఇచ్చినటువంటి ప్లాట్ఫామ్తో ఏదో రాజమండ్రి నగరానికో గోదావరి జిల్లాలకో పరిమితం కావలేదు. మా రాజకీయాలు రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకతతో, మాకంటూ ఒక మార్కుతో మాస్ పాలిటిక్స్లో జక్కంపూడి కుటుంబం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తగినటువంటి ప్రాధాన్యం, ఆ కుటుంబంతో, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఎనలేనటువంటి అటాచ్మెంట్, బాండింగ్ అనేటువంటిది వాళ్ళతో మాకు ఉంది. అందుగురించి అటు ఇటు చూడాల్సినటువంటి పని మాకు లేదు, అంత దౌర్భాగ్యమైన పరిస్థితులు లేవు. మాట్లాడేటటువంటి వాళ్ళు కాస్త ఇంగిత జ్ఞానంతో కాస్త ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుంది. అసలు ఆ ప్రదక్షిణలు ఏంటో అయ్యేంటో కొన్ని ఏదైనా ఒకటంటే ఒకటైనా కొన్ని ఏదో ఒక చిన్న ఉదాహరణ అయినా చెప్తే బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వైసీపీ గవర్నమెంట్ని ప్రజలందరూ కూడా తిరస్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అనేది కనుమరుగైపోయిన పరిస్థితుల్లో ఉంది. ఆ వైసీపీ కనుమరుగైపోయినప్పుడు వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. వైసీపీ లీడర్స్ అందరికీ కూడా మతి భ్రమించింది. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి లేదు వాళ్ళకి. అదేవిధంగా చూస్తే వాళ్ళ యొక్క పరిస్థితి పూర్తి స్థాయిలో దిగజారిపోయింది. స్క్రీన్ మీద కనపడడానికి చీప్ ట్రిక్స్ చేస్తుంటారు వీళ్ళు. స్క్రీన్ మీద కనిపించాలి అని అంటే చీప్ ట్రిక్ చేస్తారు. అంటే ఏదో సినిమాలో మహేష్ బాబు చెప్తుంటాడు, నక్సలైట్లు అప్పుడప్పుడు ఉన్నారని ఒక బాంబు పేల్చాలి, బాంబు పేలిస్తే నక్సలైట్లు ఉన్నారని గుర్తిస్తారు అని చెప్పేసి చెప్తుంటారు. ఆ నక్సలైట్ల వ్యవస్థ కనిపించకుండా పోయింది. ఎక్కడైనా చిన్న చితక మావోయిస్టులు ఉంటే కూడా వాళ్ళని కూడా మన పోలీసులు పూర్తి స్థాయిలో నిర్మూలించారు. అలాంటి ఆయన చెప్పిన డైలాగ్కి వీళ్ళు కూడా మేము ఉన్నామని ఏదో బాంబులు పేలుద్దామని అనుకుంటున్నారు. మా జన సైనికులు ఈ యొక్క ఉప్పెన్లా లెగుతూ ఉంటారు. కానీ అతను పబ్లిసిటీ కోసం ఇవన్నీ చీప్ ట్రిక్స్ చేస్తున్నాడని నేను భావిస్తున్నాను. ఎక్కడ కనిపించట్లేదు కాబట్టి, ఎవరికి అతను అవసరం లేదు కాబట్టి, సమాజంలో ఏ పని చేయలేకపోతున్నాడు కాబట్టి, మానసిక స్థితి సరిగా లేదు కాబట్టి, గతంలో అన్నీ దోచుకుని ఆదాయ వనరులు సంపాదించుకుని అందలం ఎక్కిన తర్వాత అందరినీ తొక్కేసినటువంటి నాయకుడు అతను. అలాగే అన్నీ దోచుకుని వ్యాపారాలు చేసుకుంటూ ఈరోజు ఎవరికి అతని పేరు గుర్తుండట్లేదని చెప్పేసి పిఠాపురం వెళ్ళి మాట్లాడాడు అతను. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మహిళలు ఉన్నటువంటి వాళ్ళ జుట్టు ఏదైతే ఉందో ఆ జడ చివరి భాగంతో కూడా పెట్టుకొడితే కూడా మొత్తం ఇంకా వైసీపీ కనపడకుండా పోయింది. ఇది నీచాతి నీచంగా ప్రజలు వాళ్ళ పట్ల పూర్తి స్థాయిలో తిరస్కరించినప్పటికీ కూడా సిగ్గు శరం లేకుండా ఏదో మాట్లాడుతుంటారు హైప్ రావడానికి. ఆ హైప్కి చీప్ ట్రిక్స్కి ప్రజలు ఆలోచించే పరిస్థితి లేదు. డిప్యూటీ సీఎం ఒక వ్యక్తి కాదు, శక్తి. ఈ రోజున ఆ ఉప ముఖ్యమంత్రి కానీ ఉండుండకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచించండి. ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, అలాగే రాష్ట్రం పూర్తిగా విధ్వంస పాలన గురైనప్పుడు అటు చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారిని కలిసికట్టుగా ఒక ట్రాక్ మీద తీసుకొచ్చి, ముఖ్యంగా మా జన సైనికులందరినీ కూడా ట్రాక్ మీద తీసుకొచ్చి 4 అడుగులు వెనక్కి వెళ్ళినా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, జనసేనకి తక్కువ సీట్లు తీసుకున్నా పర్వాలేదు కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం, ఆంధ్రులందరూ కూడా సంతోషంగా జీవించడమే నా ముఖ్యమైన ఎజెండా అని చెప్పి ఆనాడు మా జన సైనికులు, జనసేన నాయకులు తిట్టుకున్నప్పుడు కూడా 21 ఎమ్మెల్యే సీట్లే తీసుకుని కూడా ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి కోసం ఆలోచించారు. అలాంటి నాయకుడు ఈరోజు ఒక శక్తిగా మారాడు. ఒక ఆంధ్ర రాష్ట్రానికే కాదు, భారతదేశ చరిత్రలోనే పవన్ అంటే ఒక శక్తి అని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మాట్లాడిన సందర్భంలో ఈయన ఎవడో కోనకుస్కా గొట్టంగాడు ఏదో మాట్లాడితే ప్రజలు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ముఖ్యంగా చూస్తే ఆ చీప్ ట్రిక్స్ గతంలో గడిచినాయి. ఇప్పుడు ఆ చీప్ ట్రిక్స్ వినడానికి కూడా ప్రజలు చైతన్యవంతులు అయ్యారు. ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు, మంచి ఏదో చెడు ఏదో గ్రహించే పరిస్థితుల్లో ఉన్నారు. 2019 ముందు చెప్పినటువంటి కథలు వినడానికి ప్రజలు రెడీగా లేరు. ప్రశాంతమైన రాజానగరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా కానీ చూసినట్లయితే చాలా పనులు చేస్తున్నారు. ఆయన గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. 14,300 చిల్లరే ఉన్నటువంటి.
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి మరిన్ని విశేషాల కోసం చూస్తూనే ఉండండి. One Way News.